ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ. హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు బోయపాటి కోటేశ్వరరావు. ఈరోజు మనం ఒక ముఖ్యమైన ముద్ర గురించి తెలుసుకుందాం. నా అనుభవాలు చెప్తాను. రెండోది, ఈ యొక్క ముద్ర గురించి ఈ ఒక ఒక వీడియో ఇంతకుముందు చేశాను. బట్ అప్పుడు నేను అంతగా నాకు అనుభవాలు ఏమీ లేవు. కానీ కేవలం పుస్తక జ్ఞానం ద్వారా మాత్రమే నేను ఆ వీడియో చేశాను. అంటే పెద్దవాళ్ళు, ఋషులు ఎప్పుడు వృధా అయిపోయిన పనికిమాలిన విషయాలు విషయాలు చెప్పరు. వాళ్ళు సాధన చేసి సాధన అనుభవం ద్వారా వాళ్ళకు తోచినది వాళ్ళు చెబుతారు తప్ప ఎవరినో ఏదో చేయాలి పక్క పక్కదో పట్టించాల్సిన అవసరం వాళ్ళకి లేదు. వాళ్ళు మంచిగానే చెబుతారు కాబట్టి ఆ ఆ విధంగా నేను నమ్మి చేశాను. ఏమిటి ఆ ముద్ర? ఖేచరి ముద్ర. ఖేచరి ముద్ర సాధన చేస్తే ఏమొస్తుంటే అమృత సిద్ధిస్తుంది అంటారు. రైట్, సరే, అది ఏదన్నా కానీ ముందు అమృత సిద్ధి కన్నా అంతకన్నా ముఖ్యమైనవి మన జీవితంలో మనకు ఉపయోగపడే విధాలు విధానాలు ఏమి ఉన్నాయని చెప్పి తెలుసుకుందాం. ముఖ్యంగా మనం ఏదైనా ఒక దప్పికేస్తుంది, బాగా దాహం వేస్తుంది, నీళ్లు త్రాగాల, కానీ నీళ్లు లేవు. అలాంటప్పుడు ఈ ముద్ర కనుక ఇస్తే ఆ నీటి తా నీళ్లు తాగాల్సిన అవసరం లేకుండా పోతుంది. అలాగే ఆకలేస్తుంది, కొంచెం ఉపశమనం లభిస్తుంది, ఆకలి నుంచి కూడా ఆపొచ్చు అనమాట, తప్పకుండా, అందు సందేహం లేదు దానికి. అంతేకాకుండా ఇది అంత పెద్ద విషయం కాదు. ఒక రకం చెప్పాలంటే మనకి మనలాంటి వాళ్ళకి ఎందుకు, సమాజంలో ఉండే వాళ్ళకి మనకి ఎప్పుడు మంచినీళ్ళు దొరుకుతాయి, ఎప్పుడు ఆహారం దొరుకుతుంది, ఆకలితోటి అలమటించాల్సిన అవసరం లేదు. ఈ రోజుల్లో ఎవరు అలమటించరు. సాధారణమైన మనుషులకి, మనకి గృహస్థులకి మనకి అవసరం లేదు కదా, రైట్. కానీ కొంతమందికి కొన్ని విపరీతమైన కోరిక, అంటే జౌహ చాపల్యం, నాలుక రుచిని కోరుతుంటుంది, లేదా ఒక అలవాటు పడితే ఆ అలవాటుని పదే పదే కావాలని కోరుకుంటుంటుంది. ఉదాహరణకి క్షమించండి, మనం మద్యపానం చేస్తాం, మాంసాహారం తింటాం, ధూమపానం చేస్తుంటారు కొంతమంది. అందరికీ అన్నీ ఉండవు, మూడు అందరికీ ఉండాల్సిన అవసరం లేదు. కొంతమందికి ధూమపానం ఉంటుంది, కొంతమందికి మద్యపానం ఉంటుంది, కొంతమందికి మాంసాహారం ఉంటుంది, కొంతమందికి తీపి తినాలని ఎక్కువ కోరిక ఉంటుంది. రకరకాలు ఏదైనా కావచ్చు. లేదా కొంతమందికి అన్నీ ఉండొచ్చు, అది వేరే విషయం. కానీ ఈ యొక్క ముద్ర కనుక సాధన చేస్తే, అది కనుక సిద్ధించినట్లయితే మద్యపానం త్రాగకుండా ఉండొచ్చు. తెలుసు మనందరికీ మద్యపానం మహాపాపం అంటారు. మరి మద్యపానం వల్ల అనేక రకాలైన ఇబ్బందులు ఉన్నాయి. ఒకటి ఆరోగ్యానికి హానికరం, ఆర్థిక పతనం, కుటుంబమైన కుటుంబంలో అనేక సమస్యలు, అనేక రకాలుగా ఇబ్బందులు, సమాజంలో చులకన భావము, హీనస్థితి, ఒకటి కాదు, గొడవలు, కొట్లాటలు అనేకం లభిస్తాయి అన్నమాట. అనేకం ఉంటాయి దీనివల్ల ఇబ్బందులు. అలాగే మాంసాహారం తింటారు, ఆరోగ్యానికి హానికరం. ఎక్కువగా మాంసం తిన్న వాళ్ళు, ఎక్కువ పదే పదేగా మాంసం తినేవాళ్ళు ఎవరు ఆరోగ్యంగా ఉన్నట్టు నాకేం కనిపించలేదు ఇంతవరకు నా జీవితంలో. అన్నీ గమనిస్తూ ఉంటే ఎంతైతే ఎక్కువగా ఆహారాన్ని ఇది మాంసాహారాన్ని తీసుకుంటూ ఉంటారో, ఎక్కువ తీసుకున్నారో వాళ్ళ తొందరగా పతనమైన సందర్భాలు ఉన్నాయి నాకు తెలిసినంతవరకు. రైట్. ఇట్లా అలాగే ధూమపానం, సిగరెట్ సిగరెట్ తాగకుండా కొంతమంది ఉండలేరు. అది పెద్ద ఇది కాకపోయినప్పటికీ అయినా కూడా అనవసరమైంది, వృధా, వేస్ట్ ఒక మాట చెప్పాలంటే. కానీ మానలేము. సిగరెట్ వల్ల ఆరోగ్యానికి హానికరం, ఆర్థికంగా పతనం. ఇవాళ పక్కన ఏదైనా కూర్చొని తాగుతుంటే ఏమైనా ఈ సిగరెట్స్ వాసన వస్తుంది అంటారు, ఇంట్లో కుటుంబ సభ్యులు కూడా అంటారు. ఏది ఈ ఈ మూడు అంత మంచిది కాదు. కాబట్టి వీటిని మనం మానుకోవాలన్నా మానుకోలేము. మానుకోవాలని కోరుకుంటే ప్రతి ఒక్కరికి నేను తాగను ఇంకా తీసుకొని ఇంకా అనుకుంటాం, కానీ ఖచ్చితంగా తీసుకుంటూ ఉంటాం. దీనికి ఈ కనుక ఈ ముద్ర కనుక ఇస్తే ఆ జిహ్వ చాపల్యం తగ్గిపోద్ది అనమాట, కోరిక తగ్గిపోతుంది. దేని మీద బలమైన కోరిక ఉండదు. అది తినాలి, త్రాగాలి, చెయ్యాలి ఉండదు అనమాట. ఈ యొక్క ముద్ర లక్షణం అది. మీరు పదే పదే ఈ ముద్రని రోజుకు రెండు పూట్లనో మూడు పూట్లనో చేస్తూ ఉంటే కొంతకాలానికి ఆ ముద్ర సిద్ధించుద్ది. సిద్ధించిన తర్వాత మీరు ఏది కావాలనుకుంటే అదే మీరు తీసుకొని తీసుకుంటారు, వద్దనుకుంటే అవుతారు. మిమ్మల్ని కోరిక మీ కోరిక మిమ్మల్ని బలహీనపరచరాదు. ఉందా ఒకవేళ అఫ్కోర్స్ అది వేరే విషయం. కోరికల వెంట మీరు పరిగెత్తాల్సిన అవసరం లేదనమాట. మీ వెంటే కోరిక ఉంటుంది, మీరు కోరికల వెంట పరిగెత్తాల్సిన అవసరం లేదు. అనేక సందర్భాల్లో అనేక రకాలుగా ఇది నేను రుజువు చేసుకున్నటువంటి సత్యం అన్నమాట. కనుక ఈ ఈ ముద్రని సాధన చేసి ఇటువంటి సమస్యల నుంచి దూరం ఎవరైనా సరే మద్యం మానుకోవాలి, మద్యపానం చేయకూడదు, ధూమపానం చేయకూడదు, మాంసాహారం కూడా తినను అంటే హింస, మాంసాహారం తింటాం హింస చేయటమే కదా, అహింసా వ్రతం అంటే భంగం వాటినట్టే కదా. ఇట్లా ఏదైనా కానీ ఏది ఏదైనా సరే నేను మానుకోవాలి, మానుకోలేకపోతున్నాను అనుకునేటువంటి వాళ్ళు ఈ ముద్రను సాధన చేస్తే తప్పకుండా మానుకోగలరు. రైట్. అయితే ఈ ముద్రని ఎలా సాధన చేయాలంటే, ఈ నాలుకని వెనక్కి మడిసి ఎంత దూరం పోగలిగితే అంత దూరం పోనిచ్చేసి నాలుకకి ఇట్లా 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 ఆడించటం, కాసేపు స్తబ్దుగా ఉంచటం. ఈ రకంగా ఒక ఐదు నిమిషాలు, ఏడు నిమిషాలు, ఒక పది నిమిషాలు కొంచెం క్రమక్రమంగా సమయాన్ని పెంచుకుంటూ చేయొచ్చు. చేస్తుంటే కొంతకాలానికి ఏమవుతుందంటే మామూలుగా కొండ నాలుక పోయి కొండ నాలుక దగ్గర కనుక ఈ రకంగా మర్దన జరిగితే అమృత గుళికలు వస్తాయి, అందులో సందేహం లేదు. కానీ ఈ యొక్క ఈ ఈ పైన ఇచ్చినప్పుడు కూడా ఒక రకమైనటువంటి ఒక ఒక చెమ్మ, ఒక ఒక ఇది ఒక గుటక పడుతుంది అనమాట. మనకి ఒక పదార్థము ఉత్పత్తం ఉత్పన్నం అవుద్ది ఇక్కడ. సరే, ఆ రకంగా అవుతుంది. రెండోది ఇంకోటి ఏంటంటే జిహ్వ చాపల్యం తగ్గిపోతుంది, అందులో సందేహమే లేదు అసలు దానికి. మీరు ఏదన్నా మానుకోవాలనుకుంటే తప్పకుండా మానే, ఏ అదే ఉంది దాన్ని ఉంది వదిలే తీసే అనొచ్చు. దాని మీద పొరపాటు కూడా మళ్ళీ కోరకూడదు. లేదు ఒకవేళ ఇంకొంచెం ఏదైనా బలంగా వచ్చిందనుకోండి, ఒక ఎమ్మటే వెంటనే కూర్చొని ఇదిగనే సాధన చేసినట్లయితే డైవర్ట్ అయిపోద్ది. ఇది ప్రత్యక్షంగా నాకు అనుభవమైన మాట నేను చెప్తున్నాను అనమాట. రైట్ అండి, okay, thank you. Please subscribe, like and share. నమస్తే. ఓం నమః శివాయ.